క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినము వాక్య భాగము రోమపత్రిక 1వ అధ్యాయము 18వ వచనము నుండి చివరి వచనం వరకు ధ్యానించుకుందాము. దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. సహోదరి సహోదరులారా, ఈ దినము మనము లోకమునకు విరోధముగా దేవుని ఉగ్రత గురించి ధ్యానం చేద్దాము. క్రీస్తు సువార్తలో దేవుని నీతి బయలుపరచబడినట్లే సమస్త దుర్నీతి భక్తిహీనతకు విరోధంగా అందరి విషయంలో దేవుని ఉగ్రత బయలుపరచబడుతుంది. దేవుడు లేనితనంలోని మొట్టమొదటి గొప్ప పాపము ఏకైక నిజమైన దేవుని అంగీకరించి ఆరాధించడానికి తిరస్కరించడమే, నిర్దేవులుగా ఉండడమే, మనిషికి మొదటి స్థానం ఇవ్వడం అన్నమాట. మనుష్యుని నమ్మడము, తనపై తానే నమ్మకం ఉంచడము దీని లక్షణము. ఈ ఒక్క ఆధారము నుండే, అంటే భక్తిహీనత, దేవునిలో నమ్మిక ఉంచడాన్ని తృణీకరించడము నుండే మానవునికి సమస్త పాపము, దుర్నీతి పుట్టుకొస్తుంది. దేవునిని గూర్చి తెలియశక్యమైనదేదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుని అదృశ్య లక్షణములు అంటే ఆయన నిత్యశక్తియు, ఆయన దేవత్వము ఆయన సృష్టించిన వస్తువుల ద్వారా స్పష్టంగా విశదపరచబడుచున్నవి. దేవుని ఈ లక్షణములు మనుషులందరూ చూడగలరు. వారి నేత్రములతో కొండలను, ఆకాశ నక్షత్రములను చూడగలరు. వీటిని ఎవరు చేశారో? దేవుడు లేకున్నా ఈ వస్తువులన్నీ ఎవరు సృష్టించారు? దేవుడొక్కడే ఇవన్నీ చేయగలడు. కీర్తన 19వ అధ్యాయము 1 నుంచి 4 వచనాలు. అయినప్పటికీ మనుష్యులు దుర్నీతి చేత సత్యమును అడ్డగించుచున్నారు మరియు దేవుని ఉనికిని తృణీకరిస్తున్నారు. ఈ కారణం వలన వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. వారు దేవుని ఎరిగినప్పటికీ మనుష్యులు ఆయనను నిరాకరించారు. మనుష్యులందరూ దేవుని తృణీకరించినప్పటికీ దేవుడు ఉన్నాడన్న కొంత సహజ జ్ఞానం ఉన్నది. సృష్టి ఉన్నట్లయితే సృష్టికర్త ఉండాలన్న జ్ఞానము మనుషులందరికీ ఉన్నది. అయితే ఆ జ్ఞానము అణగదొక్కబడింది.
మనుషుల హృదయములు కఠినపరచబడినవి, వారి మనుషులు అంధకారమైనవి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17, 18 వచనాలు. వారికి ఇష్టం వచ్చింది వారు చేయవచ్చు. కాబట్టి మనుష్యులు దేవుని తిరస్కరించడానికి ఇష్టపడతారు. వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారి అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుష్యుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. కాబట్టి దేవుని ఆరాధించడానికి బదులు మనుష్యులు విగ్రహములను ఆరాధిస్తున్నారు. మనుష్యులు సృష్టికర్తను ఆరాధించుటకు ప్రతిగా సృష్టిని ఆరాధించుచున్నారు. కొంతమంది మనుష్యులు రాళ్లను పూజిస్తున్నారు. లోక జ్ఞానం ఇలాగే ఉంటుంది. అయినప్పటికీ లోకంలోని మనుష్యులు తమకు తామే జ్ఞానులమని అనుకుంటారు. క్రీస్తు సువార్తను వారు వెర్రితనమని అనుకుంటారు. పౌలు కొరింథీయులకు వ్రాస్తూ సిలువను గూర్చిన వార్త అనగా క్రీస్తు సువార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అంటున్నాడు. ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. కాబట్టి ఈ దుష్ట మనుషులకు దేవుడు ఏం చేశాడు? దేవుడు వారి హృదయ దురాశలకు వారిని అప్పగించాడు. ఆయన వారిని ఒంటరిగా చేశాడు. వారి పాపములలో వారు నిలిచి ఉండునట్లు దేవుడు వారిని చేశాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనము. వారు తమ హృదయ దురాశలను తీర్చుకోవడానికి దేవుడు వారిని అప్పగించాడు. 3 సార్లు పౌలు రాస్తూ దేవుడు వారిని అప్పగించాడు అన్నాడు. వచనములు 24, 26, 28. చిన్న పాపములు పెద్ద పాపములను పుట్టిస్తాయని, పాపము చేసే కొద్దీ మనము దేవుని నుండి దూరపరచబడతామని మన అనుభవం ద్వారా చెప్పగలము. పాపము వలన మనము దేవునికి దూరపరచబడినప్పుడు ఆయన మన నుండి దూరముగా వెళ్ళిపోతాడు. అంటే ఆయన మనలను అప్పగిస్తాడు. మన పాపములను ఒప్పుకొని దేవుని దగ్గరికి వెళితే ఆయన మన దగ్గరికి వస్తాడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనము. అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించిరి. యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. భక్తిహీనతకు ముఖ్యమైన గుర్తు విగ్రహారాధన. విగ్రహములను పూజించడము, సృష్టికర్తకు ప్రతిగా సృష్టింపబడిన వాటిని పూజించడము, విగ్రహమునకు పూజించడము అబద్ధపు దేవతను దెయ్యాన్ని పూజించిన దానితో సమానము.
నిజమైన దేవునికి విరోధముగా చేసే మొట్టమొదటి పాపము విగ్రహారాధనే. పాత నిబంధనలోని 10 ఆజ్ఞలలో మొదటి 2 ఆజ్ఞలు విగ్రహారాధనకు సంబంధించినవే. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. నిర్గమ 20వ అధ్యాయము 3-6 వచనాలు. మరో విషయము, విగ్రహం అంటే ఒక లోహముతో చేసినది లేక రాతితో చేసినది లేక చెక్కతో చేసినది మాత్రమే కాదు. దేవుని కంటే ఎక్కువ దేనిని ప్రేమించినా అది విగ్రహముతో సమానము. అది డబ్బు కావచ్చు, కలిగి ఉన్నవేవైనా కావచ్చు, పేరు ప్రఖ్యాతులు కావచ్చు, శక్తి కావచ్చు, ఘనత కావచ్చు, లేక కుటుంబమే కావచ్చు. వీటిని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించినప్పుడు మనము విగ్రహారాధన చేసిన నేరస్తులమవుతాము. ఈ సంగతులు వాటిలో మంచి ఉన్నప్పటికీ అవి మనకు విగ్రహములై ఉన్నాయి. అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము స్వాభావికమైన ధర్మముని విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మముని విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలము పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతృప్తులైరి. పౌలు ఇక్కడ స్వలింగ సంపర్కం గురించి మాట్లాడుతున్నాడు. పౌలు ఉపదేశం ప్రకారము స్త్రీలు ఇతర స్త్రీలను మోహించడము, పురుషులు ఇతర పురుషులను మోహించడం పాపమే. అది ప్రకృతి విరుద్ధము. స్వలింగ సంపర్కము స్త్రీ పురుషుల విషయంలో దేవుని ఉద్దేశమునకు విరుద్ధము. అటువంటి కామదాహాన్ని తీర్చుకోవడానికి ప్రకృతి విరుద్ధంగా మోహాన్ని తీర్చుకోవడము ఘోరాతి ఘోర పాపము. మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటే నొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. దేవుడు కాకుండా సృష్టింపబడిన వస్తువులను సేవించి ఆరాధించడము మానవుడు చేసిన మొదటి పాపం అనేది గుర్తించాలి. వారు మనస్సులో దేవునికి చోటీ లేకపోయారు. కాబట్టి చేయరాని కార్యాలు చేయడానికి భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. అప్పుడు వారు అనేకమైన శరీర సంబంధమైన పాపములలో పడిపోయారు. దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. ఒక మనుషులోని దుష్టత్వానికి మనస్సు మూల ఆధారము. మనలోని చెడు తలంపులు, చెడు కోరికలు మన మనస్సులో పుడతాయి. కాబట్టి మనుష్యుని మనస్సు భ్రష్టమైనప్పుడు అతని కోరికలు దుష్టమైనవవుతాయి. ఒకడు అంతకన్నా చెడిపోలేని వాడవుతాడు.
దేవుడెన్నడూను ఒక మనుష్యుని చెడు చేయడానికి కారణమవ్వడు. అయితే ఒక మనుష్యుడు దేవుని తృణీకరించడంలో మరియు విగ్రహములను పూజించడంలో మనుష్యుడు అంగీకరించడానికి కానీ నిరాకరించడానికి కానీ స్వతంత్రుడు. దేవుడు మనిషికి స్వతంత్రం ఇచ్చాడు. అయితే ఒక మనుష్యుడు ఒకసారి సంపూర్ణముగా ఇష్టపూర్వకముగా దేవుని నిరాకరించడం జరిగితే దేవునితో సమాధానపరచడానికి మార్గమే లేదు. అటువంటి మనిషి దేవుని కృపను మరియు దయను చేరుకోలేనంతగా తనకు తానే దూరమవుతాడు. అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండిన వారై కొండెగాడును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులు నైరి. నానా విధములైన పాపములను, దృష్టాంతములను పౌలు ఇక్కడ సూచిస్తున్నాడు. ఇటువంటి పాపములను ఇతరులలో చూడడము సులభము. అయితే వాటిని మనలో గుర్తించడము అంత సులభమైన పని కాదు. మనలను మనమే దుష్టులుగా, చెడ్డవాళ్ళుగా చిత్రీకరించుకోవడానికి ఇష్టపడము. మనలను మనము దగ్గరగా పరిశీలించుకుంటే మనలోనే ఈ పాపములలో కొన్ని ఉండడాన్ని గమనించగలము. లోభులమా, ఈర్ష్యగలవారమా, కపటులమా, మనము అహంకారులమా, బింకములాడువారమా, మనము సంపూర్ణంగా నరహత్య చేయువారమా? లేదు లేదు, నరహత్య చేసేవారము కానే కాదని వెంటనే మనం చెబుతాము. అయితే మన సహోదరులతో కోపపడిన ఎడల అది నరహత్యతో సమానమని యేసు బోధిస్తున్నాడు. మత్తయి 5వ అధ్యాయము 21, 22 వచనాలు. అప్పుడప్పుడు మన సహోదరుని పైన కోపపడమా, లేక సహోదరిపై కోపపడమా? కాబట్టి మనలను మనం పరీక్షించుకుందాము. ఈ పాపపు పనులు చెడ్డవాళ్ళు అని మనము పిలిచే వాళ్ళలోనే కాదు, ఈ పాపములు మనలోనే ఉన్నాయి. సిలువలో క్రీస్తు చిందించిన రక్తము మాత్రమే ఈ పాపముల నుండి మనలను శుభ్రపరుస్తుంది. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయవిధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుచున్నారు. స్నేహితులారా, పౌలు రోమా 6వ అధ్యాయము 23లో పాపము వలన వచ్చు జీతము మరణమని అన్నాడు. పాపము ఒక విధమైన పని, సాతాను కోసము మనము చేసే పని. సాతాను ఆ పనికి జీతం ఇస్తాడు. ఆ జీతమే మరణము. అది ఎరిగి కూడా మనుషులు పాపం చేస్తూనే ఉంటారు. రెండు దృష్టాంతములను తీసుకుందాము. అధికముగా మద్యపానము సేవించడము, సిగరెట్లు కాల్చడము, ఈ రెండు క్రియల వలన ఒకరి శరీరానికి గొప్ప కీడు జరుగుతుంది మరియు నాశనకరమైన రోగములకు దారితీస్తుంది. అయితే ఇది ఎరిగి కూడా ప్రజలు పొగ త్రాగుతారు, మద్యపానం సేవిస్తారు. వారు తప్పనిసరిగా వారి పాపపు అలవాట్లకు జీతము పొందుతారు. ఈ పాపములు చేయడం చాలా తప్పు. అయితే ఈ తప్పులు చేస్తే సమ్మతించడం ఇంకా చెడ్డ పని. ఒక మనుషుడు తనంతట తానే తెలియక పాపములో పడిపోవడం సాధ్యమవుతుంది. కానీ ఇతరుల పాపాన్ని సమ్మతించితే అది ఎల్లప్పుడూ తెలిసి చేయబడుతుంది. ఇది చేసిన మనుష్యుడు నిజంగా భ్రష్టుడు.